అన్నా, కొద్దిగా వెనక్కి రండి.
కావలి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ మరియు గోజాల నాగార్జున గారు, తెలుగుదేశం పార్టీ మీ అందరి యొక్క కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. Teachers, Telugu Desam Textile Party and chairman of Telugu.
Are Nikhita 470కి 460 మార్కులు, 65 మార్కులు. పి స్నేహ 470కి 464 మార్కులు. బి లోకేష్. ఎంతో ప్రతిష్టాత్మకమైంది నా అభిప్రాయం. ఎందుకంటే 2023-24 ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో కావలి కీర్తి పతాకాన్ని
తరువాత మొన్న పరీక్ష 470 464. లాస్ట్ పోసాల వరుణ్.
ఎందుకంటే మనం కలియుగంలో ఉన్నాం, ఈర్ష్యా ద్వేషాల్లో ఉన్నాం. మన పక్కన పిలిస్తే నువ్వు మంచి డ్రెస్ వేస్తే ఓర్చుకోలేరు, మార్కులు ఇస్తే ఓర్చుకోలేరు, సెల్ ఫోన్ కొన్నా ఓర్చుకోలేరు, ఏం చేసినా ఓర్చుకోలేరు. మిత్రులు కొద్ది మంది మాత్రమే ఉంటారు ప్రోత్సహించే వాళ్ళు, వాళ్ళు సంపాదించుకోండి. అందుకే వివేకానందుడు చెప్పినటువంటి ఒక సూక్తితో నేను ముగిస్తా. మనందరి జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. నీరు అన్ని అది లేకపోతే మనం బతకలేము. ఈ జీవరాశులన్నీ బతకలేవు ఆ నీరు లేకపోతే. అటువంటి బొట్టు లాంటిది మన జీవితం. బాగా ఎండలో, బాగా మలమల సాగే ఎండలో రాయి మీద బొట్టు కనపడితే ఆ రాయి మీద పడ్డ బొట్టు ఆవిరైపోతుంది. అంటే ఒక చెడ్డవాడిని మీ స్నేహితుడిగా పెడితే మీ జీవితం కూడా నాశనం అవుతుంది. అదే నీటి బొట్టు ఒక చిగురించే మొక్కలో పడితే ఆ నీటి బొట్టు వల్ల ఆ మొక్కకు శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చిన మొక్క పెరుగుతుంది, పెద్దదవుతుంది, పూలు ఇస్తుంది, ఫలాలు ఇస్తుంది, అందరికీ నీడనిస్తుంది. మీ జీవితం కూడా ఒక మంచి వ్యక్తిని పక్కన పెట్టుకుంటే మీ జీవితం కూడా ఒక వెలుగులకు దారి తీస్తుంది.